విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. బాబాను ఆ రోజు ఆశ్రయించినటువంటి భక్తుల గురించి ఆలోచిస్తే ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. సాధారణంగా వృత్తుల్లో, వ్యాపారాల్లో రిటైర్ అయినటువంటి వారు, కాస్త జీవితంలో సెటిల్ అయినటువంటి వారు ఆ రోజు కుగ్రామమైనటువంటి షిరిడీకి వచ్చి సద్గురు యొక్క చరణాల వద్ద వారి జీవితాన్ని గడిపారంటే అది ఒక సాధారణమైనటువంటి విషయం. కానీ ఇక్కడ ఇంకొక విషయం ఏమిటంటే, షిరిడీ కాకుండా బయట ప్రాంతాల నుంచి వచ్చినటువంటి భక్తులందరూ కూడా మేజర్గా ముంబై, పూణే, అదేవిధంగా నాగ్పూర్ నుంచి అనేక మంది భక్తులు ఆ రోజు బాబాను ఆశ్రయించినటువంటి వారు. వారు నగరవాసానికి అలవాటు పడ్డటువంటి వారు. అటువంటి వారు అంత చిన్న కుగ్రామంలో ఎలా ఉండగలిగారు? దాని గురించి ఎంత శోధన చేసినా అసలు ఆ రోజు భక్తుల యొక్క స్థిరమైనటువంటి భక్తి మనకు అసలు అర్థం కాదు. అరే ఎలా ఉండగలిగారు? ఎందుకంటే నగరంలో సకల సౌఖ్యాలను అనుభవించినటువంటి వాళ్ళు కదా, దీక్షిత్ కానీ, నానాసాహెబ్ కానీ, పురందరే కానీ, వీళ్ళందరూ కూడా నగరవాసానికి అలవాటు పడ్డటువంటి వారు. కోటీశ్వరుడైనటువంటి బూటీకి నాగ్పూర్తో పాటు అనేక ప్రాంతాల్లో బంగ్లాలు ఉన్నాయి. అటువంటిది షిరిడీలో ఒకరి ఇంట్లో అతిథిగా ఉండేటువంటి వారు, సాటేవాడలో దీక్షిత్ వాడలో ఉండేటువంటి వారు. అక్కడ ఆ రోజు పరిస్థితి ఏంటంటే విపరీతమైనటువంటి దోమల బెడద, ఊరంతా కూడా అపరిశుభ్రత, ఎక్కడా కూడా ఉండడానికి సరైనటువంటి సౌకర్యాలే లేనటువంటి పరిస్థితి. మరి అటువంటి కుగ్రామంలో వీరందరూ ఎలా ఉండగలిగారు? ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఆ రోజు బాబాను ఆశ్రయించినటువంటి వాళ్ళలో యువకులుగా ఉన్నటువంటి వారు గణేష్ గోవింద్ నార్కే, జీజీ నార్కే అంటారు, బూటి అల్లుడు. అదేవిధంగా వామన్ పటేల్. వీరు అంత చిన్న వయసులో అక్కడ ఎట్లా వారు మింగిలి కాగలిగారు, ఏ విధంగా కంఫర్టబుల్గా వారి జీవితాలను లీడ్ చేయగలిగారు? ఎందుకంటే ఒకసారి వారు బాబాను ఆశ్రయించిన తర్వాత వారి చరణాలే సుఖాన్ని అనుభవించేలాగా చేశాయి. అక్కడ ఉన్నటువంటి స్థితిగతులు ఏవీ కూడా వారి మనసుకు పట్టలేదు, వారి దృష్టికి రాలేదు. సద్గురువు యొక్క సాహచర్యమే అసలైనటువంటి సుఖావాసం అని చెప్పి వారు భావించడం జరిగింది. జీజీ నార్కే విషయానికి వస్తే గోవింద్ గణేష్ నార్కే అనేటువంటి అతను బూటీకి అల్లుడు. అంతేకాదు ఇంగ్లాండ్లో భూగర్భ రసాయన శాస్త్రాన్ని అధ్యయనం చేసినటువంటి విద్యావేత్త కూడా, చాలా హైలీ క్వాలిఫైడ్ ఆ రోజుల్లో.
అటువంటి జీజీ నార్కే baba దగ్గర రావడానికి మొదట అంగీకరించలేదు. ఒకవేళ నా అవసరం ఉంటే నన్ను ఆయన దగ్గరికి రప్పించుకోవాలనుకుంటే వారే నన్ను పిలుస్తారులే అన్నారు. బూటీ విషయము baba కు తెలియజేస్తారు. నార్కే తల్లి, భార్య, బూటీ వీరు ముగ్గురు కలిసి ఇదే ప్రస్తావన చేస్తారు. అప్పుడు baba అంటారు, చెప్పు లేఖరాయి నీ అల్లుడికి, నేను చూడాలని ఉంది, రమ్మని చెప్పు అని అంటారు. అప్పుడు జీజీ నార్కే 1913లో తొలిసారి షిరిడీకి రావడం జరిగింది. తొలిసారి షిరిడీకి వచ్చినప్పుడు baba దగ్గరికి మాధవరావు దేశపాండే తీసుకెళ్తారు. వీరు బూటీ అల్లుడు అని చెప్పి పరిచయం చేస్తారు. ఏం శ్యామ, ఇతనిని నాకు పరిచయం చేస్తున్నావా? ఇతను 30 తరాలుగా నాకు తెలుసు, 30 తరాలుగా ఇతన్ని నేను గమనిస్తూనే ఉన్నాను, ఇతడు నా సాహచర్యంలోకి వస్తూనే ఉన్నాడు, నాకు పరిచయం అవసరం లేదు శ్యామ అని అంటారు. అంటే నార్కే baba దగ్గరికి రావడానికి అనేక సంశయాలు ఉన్నప్పటికీ కూడా 30 తరాలుగా అనుబంధం కలిగినటువంటి నార్కేను చివరికి తన దగ్గర తెచ్చుకున్నాడు. వచ్చిన తర్వాత ఏం జరిగింది? baba ఎంతో ప్రేమతో నార్కేను తదేకంగా చూస్తూ ఉండిపోయారు. నార్కే యొక్క స్థితి ఏమిటో తెలుసా? baba యొక్క ఆ చూపు అతడి హృదయాంతరాల్లో అణువణువులోకి ప్రవేశించింది. ఆ చూపు కోసము కొన్ని రోజులు, కొన్ని గంటల పాటు అదే పనిగా baba వద్ద ఉండిపోయేటువంటి వారు. నార్కే తన అనుభవాల్లో రాస్తారు, baba వద్ద తను చూసినటువంటిది, మొట్టమొదటిసారి తను గ్రహించినటువంటిది, వారి యొక్క చూపు అత్యంత శక్తివంతమైనటువంటిది. వారు మనల్ని చూసేటువంటి చూపు అంతరంతరంగాల్లోకి అది చొచ్చుకుపోతుంది, మనలో ఉన్నటువంటి ప్రేమ తరంగాలను తట్టిలేపుతుంది. ఆయన ఒక్కసారి మన వైపు చూసి నవ్వితే చాలు, మన జీవితంలో ఇక ఆనందమే ఆనందం. ఈ విధంగా తొలి దర్శనంలోనే baba యొక్క ప్రేమలో పడిపోతాడు జీజీ నార్కే. అక్కడ తన చదువు గురించినటువంటి అడ్డంకి లేదు. తను గొప్ప ప్రొఫెసరు, బర్మా క్రూడ్ ఆయిల్ కంపెనీలో ఉన్నత ఉద్యోగం చేస్తున్నాడు. అయినా సరే baba వద్ద అతను ఎంతో అనుకువగా ఉండేటువంటి వారు. నార్కేకు baba ఇచ్చినటువంటి అనుభవాలు మామూలు కాదు. నార్కే భూగర్భ రసాయన శాస్త్రంలో ఇంగ్లాండ్లో చదువుకొని వచ్చాడు కదా, కానీ ఇక్కడ తనకు సరైనటువంటి ఉద్యోగం దొరకలేదు. ఎందుకంటే ఉంటే ప్రొఫెసర్గా పనిచేయాలి, లేకపోతే ఏదో కంపెనీలో పనిచేయాలి, అది కూడా అంతా కాంట్రాక్ట్ పైన. ఎప్పుడూ కూడా ఉద్యోగం పేరిట మారుతూ ఉండేటువంటి వారు.
1915లో ఒక సమస్య వస్తుంది. ఇలా ఉద్యోగాలు మారడం, ఊర్లు తిరగడం ఆపేసేయాలని చెప్పి తన ఉద్యోగం వదిలేసి షిరిడీకి వస్తాడు. వచ్చిన తర్వాత దాదాపు మొదట 3 నెలలు ఉంటాడు. ఆ తర్వాత నాగ్పూర్కి వెళ్తే baba మాధవరావు దేశపాండే శ్యామ ద్వారా కబురు పెట్టించి షిరిడీకి పిలిపించుకుంటాడు. 14 నెలలు ఉంటాడు. 14 నెలలు షిరిడీలో ఉన్న తర్వాత ఇక ఈ ఉద్యోగాలు, ఈ చదువు ఇదంతా వేస్ట్, నాకు ఫకీరు జీవితమే సరైనటువంటిది అని చెప్పి నిర్ణయం చేసుకుంటాడు. ఎలాగైనా సరే వీటన్నింటిని వదిలేసి ఇంకా ఉద్యోగం ఇవన్నీ ఏమి వెతుక్కోవద్దు, నాకు కూడా ఫకీరు జీవితమే సరిపోతుంది అని చెప్పి అని అనుకుంటాడు. ఇదే క్రమంలో ఒకరోజు ఏం జరుగుతుందంటే, నార్కే మనసులోకి ఈ విషయం రాగానే baba తన వద్ద పోగైనటువంటి కఫ్నీలను అందరికీ పంచుతున్నాడు. ఆ సమయంలో నార్కే వస్తాడు. వచ్చి ఆ కఫ్నీల వైపు చూస్తూ, ఇక నేను నిర్ణయించుకున్నటువంటిది ఇది సాకారం అయ్యేలాగా ఉంది, ఇప్పుడు గనక baba నాకు కఫ్నీ ఇస్తే నా జీవితం ఇక ఫకీరు జీవితమే, ఫకీరుగా మారిపోతాను, ఇక అన్నింటినీ వదిలేస్తాను అని అనుకుంటాడు మనసులో. ఆ ఆలోచన నార్కే మనసులోకి రాగానే baba కఫ్నీలు పంచడం ఆపేస్తాడు. ఆపేసి వాటిని మళ్ళీ మూట కట్టి లోపల పెట్టేస్తాడు. నార్కే, నువ్వు ఈ కఫ్నీ గురించి ఆశపడుతున్నావు కదా, ఈ కఫ్నీ నీకు దక్కదు, నేను ఇవ్వను, నీవు చేయాల్సినటువంటి పనులు అనేకం ఉన్నాయి. 1913వ సంవత్సరంలో చెప్తాడు, నీ మామ బూటి ఇక్కడ పెద్ద రాతివాడ కట్టబోతున్నాడు. ఆ రాతివాడ యొక్క పర్యవేక్షకుడిగా, ఎగ్జిక్యూటివ్గా నువ్వు ఉండబోతున్నావు. నువ్వు నిర్వర్తించాల్సినటువంటి బాధ్యతలు వేరే ఉన్నాయి. అందువల్ల నీకు నేను కఫ్నీను ఇవ్వను, దానిపైన ఆశ పెట్టుకోకూడదు. ఎందుకంటే నార్కే భవిష్యత్ ఏమిటనేటువంటిది బాబాకు తెలుసు. క్షణికావేశంలో తీసుకున్నటువంటి నిర్ణయం చాలామంది క్షణికావేశంలో తీసేసుకుంటారు. ఇక నేను బ్రతకలేను, నా వల్ల కాదు, ఈ సమాజంలో నేను ఉద్యోగం చేయలేను, ఇంకోటి చేయలేను, ఇక అన్నీ వదిలేసి సర్వసంగ పరిత్యాగిలాగా నేను ఉండిపోతాను అని అంటారు. కానీ అది సరైనటువంటి నిర్ణయం కాదు. ఒకవేళ నువ్వు అన్నింటినీ వదిలి సర్వసంగ పరిత్యాగిగా మారాలంటే అన్ని బాధ్యతలను నువ్వు పరిపూర్ణంగా నిర్వర్తించేసేయాలి, అన్ని బాధ్యతల నుంచి బయటికి రావాలి. అంతే తప్ప కేవలము ఉన్నటువంటి పరిస్థితులకు భయపడి నువ్వు సర్వసంగ పరిత్యాగిగా సన్యాసమో దీక్షనో ఇంకోటో తీసుకుంటే baba మార్గంలో అది సాధ్యం కానటువంటి పని. baba ఎవరినీ కూడా సర్వసంగ పరిత్యాగిగా అయిపో, లేకపోతే నువ్వు ఫకీర్గా మారిపో, నువ్వు తెల్ల వస్త్రాలు కట్టుకొని వచ్చేసి ఎప్పుడూ చెప్పరు baba.
జీజీ నార్కే భవిష్యత్తు బాబాకు తెలుసు కదా. నార్కే తల్లి వచ్చి అడుగుతుంది, అయ్యా నా కొడుకు ఒక స్థిరమైనటువంటి ఉద్యోగాన్ని కలిగించు, స్థిరమైనటువంటి ఉద్యోగం, అది కూడా ఈ షిరిడీలో కానీ నాగ్పూర్లో కానీ. నార్కే అంటాడు తల్లితోటి, అమ్మా నువ్వు నాకు ఉద్యోగానికి సంబంధించినటువంటి దాంట్లో అడిగేటువంటి దాంట్లో నువ్వు సరిగ్గా అడగట్లేదమ్మా, అది న్యాయమే కాదు. షిరిడీలో నేను చదివిన చదువుకి ఏం ఉద్యోగం వస్తుంది, అదేవిధంగా నాగ్పూర్లో కూడా రాదు, అక్కడ కూడా నేను చదివిన చదువుకు సంబంధించినటువంటి కంపెనీలు కానీ వ్యవస్థలు కానీ లేవు అని అంటారు. అప్పుడు బాబా అంటారు, అమ్మా నువ్వేమీ కంగారు పడకు, నార్కేను నేను పూణేకు పంపిస్తాను అని అంటారు. పూణేలో అతను సెటిల్ అవుతారు అని చెప్పి చెప్తారు. నార్కేకు తల్లి వచ్చి చెప్తుంది, అమ్మా బాబా ఏదో నేను ఓదార్పు కోసం అన్నారు, పూణేలో నాకు ఉద్యోగం ఇచ్చే కంపెనీయే లేదు, నేను చదివిన చదువు అలాంటిది, పోతే బర్మాకు పోవాలి, లేకపోతే ఏ క్రూడ్ ఆయిల్ కంపెనీలోనే పనిచేయాలి బయట, దుబాయో ఇంకో చోట, అంతే తప్ప నీతో కలిసి ఈ దేశంలో పనిచేయడానికి నాకు సరైనటువంటి ఉద్యోగం లేదు. అప్పటికే నార్కే బర్మా కంపెనీలో పనిచేశాడు, వారణాసిలో ప్రొఫెసర్గా కూడా చేశాడు. ఆ తర్వాత సరే దూర ప్రాంతాల్లో ఉండి ఉద్యోగం చేయడం, ఇంటికి దూరంగా ఉండడంతో విసిగెత్తిపోయి వచ్చేస్తాడు. కానీ బాబా అన్నటువంటి మాట అక్షర సత్యం అవుతుంది. 1917లో నార్కేకు ఉద్యోగం వస్తుంది. ఎక్కడో తెలుసా? బాబా చెప్పినటువంటి పూణేలోనే. పూణే యూనివర్సిటీలో కొత్తగా భూగర్భ రసాయన శాస్త్రానికి సంబంధించినటువంటి విభాగాన్ని ఏర్పాటు చేస్తారు. అందుకు కావలసినటువంటి ప్రొఫెసర్స్ కోసం నోటిఫికేషన్ వేస్తారు. అక్కడ ఉన్నటువంటి పోస్టుకు ఒక్కరే అప్లై చేస్తారు. ఆ ఒక్కరు గణేష్ నార్కే. అతనికి ఉద్యోగం పూణే యూనివర్సిటీలో ఆచార్యుడిగా, ప్రొఫెసర్గా లభించేస్తుంది. ఇట్లా బాబా ప్రతి ఒక్కరి జీవితానికి సంబంధించినటువంటి ఒక సెటిల్మెంట్ అనేటువంటిది ఎప్పుడో ఒకసారి చేస్తారు. తన ఉద్యోగంలో చేరినటువంటి నా 3 సంవత్సరాల కంటే బాబా మహాసమాధి తర్వాత 1919లో తనకు శాశ్వతమైనటువంటి ఉద్యోగంగా అది మారిపోతుంది, పర్మనెంట్ అయిపోతుంది. బాబా చెప్పినట్టే తన జీవితం అంతా కూడా ఇక యూనివర్సిటీలో ఉద్యోగం వస్తే ఎక్కడ ట్రాన్స్ఫర్స్ ఉంటాయి, ఉండవు కదా. ఒకటే చోట ఉద్యోగం చేసుకునేటువంటి వరాన్ని బాబా ఇచ్చారు. మనం చాలామంది ఏం చేస్తామంటే ఊరికనే కంగారు పడిపోతూ ఉంటాం, సరైన ఉద్యోగం లేదని, ఇంకోటి లేదని, ఇంకోటి లేదని. కానీ బాబా ఏదో ఒక సమయాన, ఏదో ఒక టైంకు ఖచ్చితంగా మనల్ని ఒక మంచి స్థానంలోనే పెడతారు. చాలామందికి ఏంటంటే కోరుకోగానే అన్నీ లభించాలని చెప్పి బర్మా క్రూడ్ ఆయిల్ కంపెనీలో పనిచేసి వారణాసి యూనివర్సిటీలో పనిచేసినటువంటి నార్కే 3 నెలలు ప్లస్ 14 నెలలు, దాదాపు 17 నెలల పాటు ఖాళీగానే ఉన్నాడు. బాబా ఖచ్చితంగా ఏదో ఒక మార్గాన్ని చూపెడతారనేటువంటి విశ్వాసంతో ఉన్నారు.
అలా కాకపోతే ఇక తన జీవితం పూర్తిగా ఫకీర్ మార్గంలోకే వెళ్ళిపోవాలనేటువంటి దాంతో నిశ్చయం చేసుకున్నాడు. కానీ నార్కే భవిష్యత్తు అద్భుతమైనటువంటిదని చెప్పి బాబాకు తెలుసు. అందుకనే నిన్ను పూణేలో సెటిల్ చేస్తా అన్నాడు. పూణేలో సెటిల్ చేసేసాడు. ఈ విధంగా బాబా ప్రతి ఒక్కరిని కూడా ఎక్కడైతే మనల్ని తీరానికి చేర్చాలో, ఎక్కడైతే మనకు కంఫర్టబుల్ లైఫ్ రావాలో అక్కడి వరకు మనం ఓపిక పడితే తప్పకుండా బాబా దాన్ని అనుగ్రహిస్తారు. ఇక్కడ మనము ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, బాబా పట్ల ఆ రోజు అంత స్థిరమైనటువంటి విశ్వాసం ఉంది కాబట్టే షిరిడీలో బాబాతో ఉండడానికి నగరాల్లో మంచి భవంతుల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా బాబా చరణాల వద్ద నెలలు నెలలు ఉండడానికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటంటే బాబా యొక్క అద్భుతమైనటువంటి సాహచర్యాన్ని వారు అనుభవించగలిగారు. అది అనుభవించకపోతే ఒక్కరోజు కూడా ఎవరు ఉండలేరు. కాకాసాహెబ్ దీక్షిత్కు ఏమి తక్కువ? తన బిడ్డ భవిష్యత్తు గురించి కూడా ఆలోచించలేదు తెలుసా. తను ఇక్కడ వాడా కట్టుకున్న తర్వాత భార్యతో సహా కొడుకు కూతురుతో సహా వస్తాడు. వచ్చి కొడుకును ఒక సాధారణమైనటువంటి షిరిడీలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో చదివిస్తాడు. అందరూ కూడా హేళన చేస్తారు. ముంబైలో మంచి మంచి స్కూల్స్ ఉండగా పిల్లవాడి భవిష్యత్తును నాశనం చేస్తూ నువ్వు వాడిని అక్కడ చదివిస్తావా అబ్బాయిని అని చెప్పి. కానీ ఇది తన యొక్క సద్గురువు నిర్ణయం అనుకున్నాడు. కానీ అక్కడ స్కూలింగ్ అయిపోయిన తర్వాత షిరిడీలో అవకాశం ఉన్నంత వరకు షిరిడీలో చదివించాడు. అయిపోయిన తర్వాత ముంబై పంపించి ముంబైలో చదివించాడు. అట్లని చెప్పి రామకృష్ణ దీక్షిత్తు భవిష్యత్తు ఏమన్నా పాడైపోయిందా? మంచి ఉన్నత స్థితిలో ఉన్నాడు రామకృష్ణ దీక్షిత్ కూడా. ఈరోజు చాలామంది మనము సమాజంలో అనేక నీతులు చెప్తూ ఉంటారు. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులను వారి పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్కి పంపించమని చెప్పి ఎవ్వరూ పంపించరు. ఎందుకంటే పిల్లవాడి భవిష్యత్తు ఏమన్నా అయిపోతుందని చెప్పి. కానీ సద్గురువు పైన విశ్వాసం ఉన్నటువంటి కాకాసాహెబ్ దీక్షిత్ లాంటి వారు తను షిరిడీలో ఉన్నాడు కాబట్టి షిరిడీలో ఏ స్కూల్ ఉంటే ఆ స్కూల్లోనే చదివించాలి. ఆ విధంగా తన బిడ్డల భవిష్యత్తు గురించి కూడా ఏ రోజు ఆందోళన చెందలేదు ఆ రోజు బాబా దగ్గరికి వచ్చినటువంటి వారు. అంతేకాదు, నార్కే తన అనుభవాల్లో చెప్తాడు, బాబా త్రికాల జ్ఞాని, నా విషయంలో చెప్పినవన్నీ కూడా జరిగాయి. నీ మామ ఇక్కడ వాడా కడతానన్నారు, వాడా కట్టారు. వారి సమాధి తర్వాత దాన్ని పర్యవేక్షించడానికి నేను ట్రస్టీగా ఎంపిక కావడం జరిగింది. దాన్ని ఇప్పుడు నేనే కార్యనిర్వాహకుడిగా ఉన్నానని చెప్పి. మరొకటి, పూణేలో సెటిల్ అవుతానన్నారు, నేను పూణేలోనే సెటిల్ అయ్యాను. మూడవది, నాకు పూణేలో ఉద్యోగం వచ్చిన తర్వాత నా తల్లితో బాబా అన్నటువంటి మాట, ఇప్పుడు నీ కొడుకు పూణేలో స్థిరమైన ఉద్యోగం వచ్చింది కదా, మరి నార్కేకు పిల్లలు ఉన్నారా అని అడుగుతారు. ఆమె అంటుంది, నార్కేకు పిల్లలు పుట్టడము జరిగింది, ఎవ్వరూ కూడా నిలబడలేదు, పుట్టిన పసికందు రోజుల్లోనే మరణించేసింది, వాడి దురదృష్టానికి నేనేం చేసేదని అంటారు. నార్కేకు పిల్లలు పుడతారు, నార్కేకు భగవంతుడి యొక్క అనుగ్రహం దక్కుతుంది అని అంటారు. baba వాక్కు వచ్చిన తర్వాత, baba నోటి నుండి ఆ వాక్కు వచ్చిన తర్వాత సంవత్సరానికే జీజీ నార్కేకు పిల్లవాడు జన్మిస్తాడు. ఆ తర్వాత కూడా సంతానం కలుగుతుంది. అంటే తన వద్దకు వచ్చినటువంటి వారి యొక్క యోగక్షేమాలు ఏ ఏ సమయాల్లో ఏది అనుగ్రహించాలి అనేటువంటిది baba ముందే నిర్ణయించుకుంటాడు. తనతో రుణానుబంధం ఉన్నటువంటి అందరూ కూడా వారి దృష్టిని తప్పించుకోలేరు. ఎవరు కూడా వారి దృష్టిని తప్పించుకొని ఎక్కడెక్కడో ఉన్నటువంటి వాళ్ళను baba ఆ రోజు అనేక మందిని అక్కడికి లాక్కొచ్చారు. ఈరోజు baba దగ్గరికి కొంత ఆలస్యంగా చాలామంది రావచ్చు, కానీ baba దృష్టి మాత్రం ఎప్పుడూ కూడా మొదటి నుంచి మనపైన ఉంది. సమయం వచ్చినప్పుడు, నీకు అనుభవం అయినప్పుడు, ఎందుకంటే కనీసము ఒక 50% అన్న విశ్వాసం ఉంటే తన వద్దకు పిలుచుకొని ఇంకో 50% నీలో నింపుతాడు విశ్వాసాన్ని. నువ్వు జీరోలో ఉన్నప్పుడు baba తన వద్దకు రప్పించుకున్నా సరే నువ్వు అక్కడ నిలిచిపోలేవు. అందుకనే baba మనకు సమయం వచ్చినప్పుడు ఆయన దగ్గరికి లాక్కుంటారు. ఆ సమయం ఏమిటంటే ఆయన పట్ల విశ్వాసం మెల్లిమెల్లిగా కలుగుతున్నప్పుడు అప్పుడు మాత్రమే ఆయన తన దగ్గరికి తీసుకుంటాడు. నార్కేకు పెద్దగా ఈ మహాత్ముల పట్ల వీళ్ళ పట్ల పెద్ద భక్తి కానీ విశ్వాసం కానీ లేదు. కానీ నార్కేకు సమయం వచ్చింది. ఏం సమయం వచ్చింది? ఎన్నిసార్లు రమ్మన్నా రారు. ఆఖరికి ఏమి పీఠముడి వేస్తాడు? baba నన్ను చూడాలంటే నేను రావాలి అని, baba నన్ను చూడాలని అనిపిస్తే ఆయన్నే చెప్తారులే, ఆయన చెప్పినప్పుడు వస్తాను. baba ఇక్కడ ఇగోకు పోలేదు, ఏంది నేను అతన్ని పిలిచేదని చెప్పి. ఎందుకంటే బాబాయే చెప్పాడు కదా 30 తరాల నుంచి తనకు అనుబంధం ఉందని చెప్పి. కాబట్టి baba చాలా హృదయపూర్వకంగా నీ అల్లుణ్ణి రమ్మని లేఖ రావు, నేను చెప్పానని చెప్పు అని చెప్పి అంటారు. లేఖ రాయగానే వస్తాడు. నార్కే ఏమనుకున్నాడు? మహాత్ములు వీళ్ళందరూ కూడా వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళి వారిని ఆశ్రయించాలి తప్ప వారు ప్రత్యేకంగా ఎవరిని పిలవరు, వారికి ఏమవసరం. baba తనను చూడాలని చెప్పి అన్నారనగానే, ఆ లేఖ రాగానే అప్పుడే నార్కే హృదయం ద్రవించిపోతుంది. అరే నేను అనుకున్నది ఒకటి, ఇక్కడ జరుగుతుంది ఒకటి. ఏదో అక్కడికి పోవడానికి తప్పించుకోవడానికి ఈ మాట అన్నాను, కానీ ఆయన్నే స్వయంగా రమ్మన్నారా? ఆ లేఖ అందిన నాటి నుంచి baba పట్ల ప్రేమ పెరిగింది. పోగానే ఏమైంది? ద్వారకామాయిలో baba ఎదురుగా కూర్చోగానే ఒక్క చిరునవ్వుతోటి baba చూసినటువంటి ఆ చూపు హృదయంలోకి చొచ్చుకుపోయింది కదా.
ఆ విధంగా baba తన భక్తులందరినీ కూడా చాలా ఆప్యాయంగా, ఆదరంగా తనతో కలుపుకుంటారు. భక్తుల యొక్క జీవితాలను ఫలప్రదం చేస్తారు. ఈ మానవ జన్మకు ఒక అర్థాన్ని, పరమార్థాన్ని సద్గురువు చేకూరుస్తారు. అందుకనే సద్గురువు ఆశ్రయం అంటే ఈ జన్మకు కావలసినటువంటి సార్థకతను చేకూర్చుకోవడం. ఇది ఈరోజు సాయి గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.